Janagama జిల్లా బచ్చన్నపేట మండలం కొన్నె దబ్బగుంటపల్లి గ్రామంలోని హైదరాబాద్ హ్యాండ్ ఆఫ్ హోప్ ఆసుపత్రి ఆధ్వర్యంలో రెండు గ్రామాల ప్రజలకు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. శిబిరంలో గ్రామ ప్రజలకు వైద్య పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ జయరాజ్ మాట్లాడారు. రెండు గ్రామాలలోని ప్రజలు అనారోగ్యంతో బాధపడుతున్నారని బచ్చన్నపేట మాజీ జడ్పీటీసీ వేముల స్వప్న విద్యాసాగర్ గ్రామంలో వైద్య శిబిరం నిర్వహించి ప్రజలకు వైద్య సేవలు అందించాలని కోరారని చెప్పారు. వెంటనే స్పందించి ఇక్కడ వైద్య సేవలను అందించామన్నారు. దాదాపు మూడు వందల మందికి వైద్య పరీక్షలు చేసినట్లు చెప్పారు. కార్యక్రమంలో డాక్టర్ మణివర్మ, డాక్టర్ కరిష్మా భరత్, సంపత్తో పాటు వైద్య సిబ్బంది, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
కొన్నె గ్రామ పంచాయతీ ఆవరణంలో ఈరోజు హైదరాబాద్ నుంచి ఆశ్రయం హ్యాండ్ ఆఫ్ హోప్ ఫౌండేషన్ ద్వారా ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడానికి గాను మాకు సహకరిస్తున్నటువంటి మాజీ ఎంపీటీ జెడ్పీటీసీ సభ్యులు సాగరన్న గారికి, అదేవిధంగా వైస్ చైర్మన్ గారు ఉన్నారు వారికి, వారితో పాటు ఉన్నటువంటి నాయకులందరికీ మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆశ్రయం అనే సంస్థ అనేక ప్రాంతాల్లో ఇలాంటి ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తూ పేదలైన వారు హాస్పిటల్కు పోలేని పరిస్థితిలో ఉన్నటువంటి వారి దగ్గరికి డాక్టర్లను తీసుకొని వచ్చి వారికి కావాల్సినటువంటి రక్త పరీక్షలు కానీ, ఎక్స్రే కానీ, ఈసీజీ కానీ చేయించడం ద్వారా వారికి ఏదైతే మెడిసిన్ అవసరం ఉందో డాక్టర్లు ప్రిస్క్రైబ్ చేసినటువంటి మెడిసిన్లు ఉచితంగానే ఇక్కడ ఇవ్వడానికి ఫార్మసిస్ట్ మెడిసిన్ తీసుకొని రావడము, తర్వాత కంటి పరీక్షలు ఎవరికైతే అవసరం ఉందో కంటి పరీక్షలు చేసి కంటి పరీక్షలు అయిన తర్వాత వారికి ఒకవేళ కంటి అద్దాలు అవసరం అని చెప్తే సంస్థ వారి దగ్గర నుంచే ఉచితంగా కంటి అద్దాలు ఇవ్వడము, దానితో పాటు డెంటల్ డాక్టర్ని తీసుకొని వచ్చి ఎవరికైతే పంటికి సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయో వారికి డెంటల్ డాక్టర్ ద్వారా ట్రీట్మెంట్ ఇప్పించి అవసరమైనటువంటి మందులు ఇవ్వడం జరుగుతూ ఉంది.